mancheriala లో Thilanagar వద్ద అండి, కింది గుడిసెలు అంటారు, కింది వాడ అంటారండి. పోచమ్మ గుడి దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఏంటంటే దగ్గర దగ్గర గల్లీలో ఎక్కువగా అన్నదాన కార్యక్రమాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా తక్కువగానే వంటలు చేశారు. ఎందుకంటే ఏ గల్లీకి వెళ్ళాల్సిన వాళ్ళు ఆ గల్లీకే వెళ్ళిపోతారు అన్నమాట. అన్నదాన కార్యక్రమం అయితే ఎలాంటి వాన లేకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతం అయితే అయింది. అన్నదాన కార్యక్రమానికి అయితే భక్తులు అయితే చాలామంది వచ్చారండి. నేను లాస్ట్ మూమెంట్లో చిన్న క్లిప్ అయితే తీశాను.
హాయ్.
మెల్లగా ఏవో పొట్టిదన్న హాయ్ చెప్పు. ప్లేట్ జాగ్రత్త, అందరు నన్ను తిట్టుకునేరా ఇంత. అరే హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు అండిరా అండి. అది జరుగు, నువ్వు లోపలికి జరుగు. హాయ్ చెప్పు. హాయ్. అమ్మా
ఇక్కడనే మా ఇల్లుకి ఇదే.
ఇదేనా? ఓకే,
హలో,
మీది ఇక్కడనేనా?
చెప్పండి రా. ఇంటికానే ఉన్నారా డాడీ?
అన్నదాన కార్యక్రమం జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరి ఇల్లు అయితే ఉంటాయో వాళ్ళ ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుందండి.